అండి, welcome back to our channel Anjali star vlogs. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటూ ఈరోజు మన వీడియో వచ్చేసి మీషోలో ఒక మంచి డ్రెస్ అయితే ఆర్డర్ పెట్టానండి. దీని రివ్యూస్ మీ అందరికి షేర్ చేసుకుందామని ఈరోజు అయితే ఈ డ్రెస్ని అయితే ఓపెన్ చేస్తాను. ఇప్పుడు వీడియోలకి వెళ్ళిపోదాం లేట్ చేయకుండా. ఈ డ్రెస్ అయితే చాలామంది ఆర్డర్ అయితే పెట్టారు. నేను కూడా డ్రెస్ చాలా బాగుందని మా పాప కోసం నేనైతే ఆర్డర్ చేశాను ఈ డ్రెస్ని అయితే. ఇప్పుడు ఎలా ఉందో ఈ డ్రెస్ అయితే ఒకసారి చూసేద్దాం. ఇదైతే కోట్లో ఇచ్చారు. పైనుంచి కింద వరకు ఇలా కోట్లో ఇచ్చారు. క్లాత్ అయితే జార్జెట్ క్లాత్ వచ్చింది. ఇలా కింద వరకు మొత్తం వర్క్ అయితే ఇచ్చారు. హ్యాండ్స్ అయితే పొడవుగానే ఇచ్చారు. కింద ఇలా వర్క్ కూడా ఇచ్చారు హ్యాండ్స్కి. పైన అయితే కాలర్ వచ్చింది. క్లాత్ అయితే బాగానే ఉంది, సూపర్గానే ఉంది. ఇప్పుడు లోపల పార్ట్ చూద్దాం. ఇది లోపల పార్ట్ అయితే ఇది బ్యాక్, ఇది ఫ్రంట్. ఫ్రీగానే వచ్చింది, ఫ్రీ సైజే పెట్టాను నేనైతే. మనకు కావాలైతే లోపల కుట్లు వేసుకోవచ్చు. లోపల ఖర్చులు కూడా ఎక్కువే ఉన్నాయి. దీనికైతే హ్యాండ్స్ అయితే ఇవ్వలేదు, ఎందుకంటే ఎలాగో కోట్కి హ్యాండ్స్ వచ్చినాయి కాబట్టి హ్యాండ్స్ మాత్రం ఇవ్వలేదు. ఇలా షోల్డర్కి ఇలా పట్టీలాగా అయితే ఇచ్చాడు. ఇప్పుడు నెక్స్ట్ పార్ట్ చూద్దాం. ఇది ప్యాంటు. ప్యాంట్ కూడా కాదు, ఇలా స్కర్ట్లా ఇచ్చారు. ఇది లెంత్ అయితే బాగానే ఉంది, పొడవు కూడా బాగానే వచ్చింది. లోపల లైనింగు సాటిన్ ఇచ్చాడు. సాటిన్ కాదు, సారీ, స్పన్. ఇది ఏంటి క్లాత్ ఇది?